Prajanadi news కి స్వాగతం. పలాసలో సదరం సర్టిఫికేట్ల కోసం దివ్యాంగుల పడిగాపులు. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ ఆసుపత్రిలోని సదరం సెంటర్ వద్ద సదరం సర్టిఫికేట్ల కోసం వైద్య పరీక్షలకు వచ్చిన దివ్యాంగులు పడిగాపులు కాశారు. పలాస డివిజన్లోని ఇచ్చాపురం, కవిటి, కంచిలి, బారువ, సోంపేట, నందిగాం తదితర సుదూర ప్రాంతాల నుంచి ఉదయాన్నే వైద్య పరీక్షలు చేయించుకునేందుకు పలాస వచ్చిన దివ్యాంగులు నరకయాతన అనుభవించారు. ఆర్థోపెడిక్ డాక్టర్ చిన్నం నాయుడు రాక కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూశారు. ఉదయం 9 గంటలకు రావాల్సిన ఎముకల డాక్టర్ మధ్యాహ్నం 1 గంట దాటినా రాకపోవడంతో ఉసూరుమంటూ ఇంటిముఖం పట్టారు.
చనిపోయినాడు.
ఏ ఊరు?
బైరెడ్ల పుట్టుకు, బైరెడ్ల బృందావతి
ఇచ్చాపురం.
ఆ.
కొమ్ము పుట్టుకు. మా బావగారు కొడుకు చచ్చిపోయినారు. వెళ్తామని ఇక్కడ పేషెంట్కి చూడలేదు. ఇక్కడ వదలలేము, వెళ్ళలేము. తెల్లవారు వచ్చాము, అతను చూసుకొని వెళ్ళిపోయినారు. కానీ చూసి వెళ్ళిపోయి ఇంత మా పని అయిపోయింది కదా. ఇప్పుడు ఎన్ని బాధలు పడి ఆ మనిషి గోల గోల కూర్చోలేరు, పడుకోలేరు. ఇప్పుడు ఇటు చూస్తాము, అటు వెళ్తామా? అంత దూరం నుండి వచ్చినాము. ఏదో వచ్చారు చూసి వెళ్ళిపోతా, పేషెంట్ సావు దగ్గరికి వెళ్ళిపోతాం కదా. చనిపోయినారు, అక్కడికి వెళ్ళలేము, పేషెంట్ కాడ ఉండలేము. ఇంట్లో మనిషి చనిపోయినారు. ఇప్పుడు ఎలా చేస్తాము, ఏం బాధపడతాము?
రావు.
ఏం పేరు మీ పేరు?
సజ్జల వెంకట్రావు.
ఆ. ఏ ఊరు?
ముందు వారం వచ్చాను, బారువ నుంచి వచ్చాను.
ఉమ్.
ఇంతవరకు డాక్టర్ రాలేదు, తెల్లవారే వస్తా అన్నారు. నేను నిలబడలేను, ఒకటికి వచ్చిన వెళ్ళాలి. ఇప్పుడు కష్టంగా ఉంది నాకు, చాలా బాధ ఉంది. ఎవరు తీసుకెళ్తారు?
ఈరోజు ఎంత టైంకి వచ్చారు చెప్పండి. ఈరోజు ఎంత టైంకి వచ్చారు చెప్పండి.
బాగాలేదు.
ఈరోజు 9 గంటలకు వచ్చాము, 8:45కి వచ్చాము.
కదా మరి ఏం చేసేది?
8:45 నుంచి ఇంతవరకు నేను కూర్చోను.
అలా సార్ స్లాట్ ఇచ్చి 9 గంటలకు స్లాట్ ఇచ్చి 12 గంటల వరకు లేకపోతే వికలాంగులకి ఎందుకండి ఇది దారుణం?
నర్సులు కడుతుంటే నర్సులు అనమాట, వాళ్ళు ఫుల్ ఫైర్లో ఉన్నారు.
స్లాట్ 9కి ఇచ్చారండి, మేము 8:30కు వచ్చామండి ఇక్కడికి. అయినప్పుడు కూడా ఇప్పటికీ ఒకరికి కూడా చూడకుండా లేకపోతే వాయిదానే వేయాలా, రేపు రాయండి ఎల్లుండి రాండి అని చెప్పేసి వాళ్ళు ప్రైవేట్ క్లినిక్లో వాళ్ళు వైద్యం చేసుకొని తర్వాత సుఖపడి మాకు
చెప్పండి, అలా మాట్లాడండి.
సూపరింటెండెంట్ గారు కూడా లేరు అందుబాటులో. ఓపీలో ఉన్న వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. నర్సింగ్ విభాగం వెళ్తే సూపరింటెండెంట్ గారికి చెప్పట్లేదు.
నర్సులు కడుతుంది, నర్సులు దమాయించేస్తాను.
లేకపోతే ఏంటి ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో వైద్యం బాగుంది, వైద్యం బాగున్న పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇబ్బంది పడుతుంటే కనీసం కూర్చోడానికి కుర్చీలు లేవు,
ఫ్యాన్లు కూడా లేవండి.
ఫ్యాన్లు లేవు, ఉక్కు వస్తుంది, కరెంట్ లేదు.
ఫ్యాన్ లేదు
శ్రీకాకుళం ఇచ్చి సరిపోతుంది కదా, అక్కడ బ్రహ్మాండంగా ఉంటే అది చూస్తారు వాళ్ళు.
అలా దూరం పడదు.
సార్. ఎవరికి అడిగినా ఏం రెస్పాన్సిబుల్ ఎవరు లేదండి. వస్తారు, 5 నిమిషాలు వస్తారు అంటారు. మళ్ళీ ఇప్పుడు అంటారు టెక్కలి వెళ్ళిపోయారు అంటారు.
గడికి ఒక మాట చెప్పి
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పూండి దగ్గర పూడి జగన్నాథపురం అండి.
మీ పేరు?
దుమ్ము ఏకంబరం. 9 గంటలకు రమ్మన్నారు. 9 గంటలకు స్లాట్ ఇచ్చారు. ఉదయం వచ్చాం 8:30కి. ఇంతవరకు ఎవరు ఏం చెప్పట్లేదు, ఏ రెస్పాన్సిబిలిటీ కూడా లేదు.
దూరం 7 గంటలకు వచ్చాము.
కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు, ఫ్యాన్ కూడా తిరగట్లేదు.
మరి.